శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాము. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసే పరిహారాలు కానీ, పూజలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకి శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పంచమి తిథి, అలాగే అష్టమి తిథి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చేసే పరిహారాలు అత్యంత అద్భుతమైన ఫలితాలు మనకు అందిస్తున్నాయి. అలాగే ఈరోజు మనం ఒక స్విచ్ వర్డ్ గురించి తెలుసుకోబోతున్నాము. స్విచ్ వర్డ్తో పాటుగా ఒక మ్యాజికల్ నెంబర్ గురించి కూడా తెలుసుకోబోతున్నాం అనమాట. ఇవి ఏం చేస్తాయి అంటే మనకి ఒక ధనాన్ని వశం చేసే స్విచ్ వర్డ్ అనమాట. అలాగే ఇది ఒక మ్యాజికల్ నెంబర్ అనమాట. మనం కష్టపడిన సంపాదించిన డబ్బు అనేది మన చేతిలో నిలవడానికి, అలాగే మనకు అవసరమైనప్పుడు మనకి చిన్న చిన్న అవసరాలు వస్తూ ఉంటాయి కదా, అంటే కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన డబ్బును మన దగ్గరికి చేర్చేటటువంటి ఒక గొప్ప స్విచ్ వర్డ్ అనమాట. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఆ నెంబర్ ఏంటి, ఆ మ్యాజికల్ నెంబర్ ఏంటనేది మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఎవరికైనా సరే డబ్బు అనేది చాలా అవసరం. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు సమయానికి డబ్బు అనేది మన చేతికి అందదు. మనకి రావాల్సిన డబ్బు అనమాట రాదు. మనం ఎవరినైనా బదులు అడిగినా సరే కూడా అది మామూలు టైంలో వస్తుంది, కానీ కష్ట పరిస్థితుల్లో మనకి చేతిలోకి రాదనమాట. అలా మన బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు అవసరానికి మనకి చేతికి అందేలాగా ఒక స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనకు కావాల్సిన డబ్బు అనేది మన దగ్గరికి చేరుతుంది. అయస్కాంతంలాగా మన దగ్గరికి వచ్చి చేరుతుందనమాట. మనం మన డబ్బును మన దగ్గరికి చేర్చుకోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు, పూజలు చేస్తూ ఉంటాం కదా, పరిహారాలు కూడా చేస్తూ ఉంటాము. మనకి కష్టపడిన సంపాదించిన డబ్బు అనేది మన చేతిలో నిలవాలని చాలా కష్టపడుతూ ఉంటామన్నమాట. అంటే తెల్లవారు లేచిన మొదలు రాత్రి వరకు కూడా ఏదో ఒక కూలి పనికైనా సరే పోయి 10 రూపాయలు తెచ్చి మనం పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఏదో ఒక ఖర్చు ద్వారా సాయంత్రం లోపల ఆ డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం సంపాదించిన సంపాదనలో కొంత డబ్బు అనేది మిగిలేటట్టుగా మన కష్టానికి, మన అవసరానికి అది ఉపయోగపడాలన్నా కూడా చాలామంది కూడా ఈ స్విచ్ వర్డ్స్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మనం ఏ సమయంలో అయినా సరే ఖాళీగా ఉన్నప్పుడు, నిద్రపోయేటప్పుడు, లేదు అంటే నిద్ర లేచిన వెంటనే, లేదంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు ఒక బ్రేక్ అనేది తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటి బ్రేక్ సమయంలో కూడా ఈ మాట అనేది పదే పదే మనం చెప్పుకోవడం వల్ల మన మైండ్లో ఇది ఫిక్స్ అయిపోతూ ఉంటుంది. ఒక పాజిటివ్నెస్ని కూడా తీసుకువస్తుంది. ఏదైనా ఖర్చులు అనేవి మనం సంపాదించే సంపాదన కూడా తెలుస్తుందన్నమాట. కాబట్టి ఒక్క రూపాయి మనం నిలుపుకోగలమంటే ఆ డబ్బు అనేది అవసరానికి మనకి చేరేలాగా సహాయపడుతుంది. స్విచ్ వర్డ్ అంటే మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం కదా, స్విచ్ వర్డ్స్ అంటే మనకి తెలుగులో బీజ మంత్రాలు ఎలాగో ఇంగ్లీష్లో స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ అంత మంచి శక్తినిచ్చి మనకి అంత బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఆ శక్తిని మనం ఉపయోగించుకొని మనం కూడా ధనానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకుని ధనం మన వశం కావడానికి ఎటువంటి స్విచ్ వర్డ్స్ వాడుతున్నామో వాటిని మనం ఏ భాషలో అయినా సరే రాయొచ్చనమాట. అంటే మనం బీజ మంత్రాన్ని తెలుగులో రాసుకుంటాం కదా, అలాగే స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లోనే రాసుకోవాలి. అలాగనే మనకు ఉపయోగపడుతుంది. ఆ శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ మనకి పనిని సక్రమంగా జరిపించి ధనం వశం చేసేటటువంటి శక్తి వాటికి ఉంటుంది. కాబట్టి స్విచ్ వర్డ్స్ ఏ సమయంలో అయినా సరే చెప్పుకోవచ్చు. దీనికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా అంటే ఎటువంటి నియమ నిబంధనలు కూడా లేవు. దానికి ఏమీ పూజ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే పీరియడ్స్ టైంలో ఉన్న, నాన్ వెజ్ తిన్నామన్నా ఎలాంటి ఇది నియమ నిబంధనలు కూడా అవసరం లేదు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఏ సమయంలో అయినా సరే ఈ స్విచ్ వర్డ్స్ అనేది, ఈ లక్కీ నెంబర్ అనేది మీరు అప్పుడప్పుడు అనుకుంటూ ఉండండి. ఒక్క నిమిషం అనుకోండి, లేదంటే 10 సార్లు అనుకోండి, లేదంటే 9 సార్లు అనుకోండి. ఇలా మీకు ఓపిక ఉన్నంత వరకు కూడా అనుకుంటూ ఉండండి. అటువంటి నెంబర్ని పాజిటివ్గా మనం అనుకోవడం వల్ల మనకి జరిగేటటువంటి పనులన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయి. కాబట్టి ఆ నెంబర్ ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఆ స్విచ్ వర్డ్స్ ఏంటి అంటే బోనాంజా 51849131989. మరొకసారి చెప్తున్నాను వినండి. బోనంజా 51849131989, 51849131989, బోనంజా 51849131989. ఇప్పుడు నేను ఎలా అయితే నేను చదివానో అదే విధంగా ఆ నెంబర్ అనేది మీరు కూడా చదవాలన్నమాట. ఈ బోనాంజా అనే ఒక స్విచ్ వర్డ్ని, ఈ నెంబర్ని మీరు పదే పదే అనుకుంటూ ఉండడం వల్ల మీకు డబ్బు అవసరమయ్యేటటువంటి శక్తి మీకు కలుగుతుంది. మీ ఇంట్లో అంతా కూడా పాజిటివ్గా మారి మీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే అవసరానికి డబ్బు అందేలాగా ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా మీకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా కూడా ఇది చదువుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి అందుతాయి అన్నమాట.
మీకు డబ్బు లేదు అని మీ నోటి నుంచి ఆ మాటే రాదు, ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. లేదంటే ఆ డబ్బు సంపాదించుకునేటటువంటి మార్గాలనేవి మీకు కనిపిస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్విచ్ వర్డ్ని మీకు సమయం ఉన్నప్పుడల్లా అనుకుంటూ ఉండండి. అలా అనుకుంటూ ఉండి మీ యొక్క ధనాన్ని వృద్ధి చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.